Assembly ఎన్నికల్లో బొక్కబోర్ల పడ్డ ycp నేతల్లో అంతర్మదనం మొదలైందా? ఒక్కొక్కరుగా నేతలు ధిక్కార స్వరాలు వినిపించడానికి కారణమేంటి? ఓటమిపై విశ్లేషణలు చేస్తూ అధినేత వైపే వేలెత్తి చూపుతున్నారా? ఓటమికి బాధ్యత తీసుకోవాలని పరోక్షంగా సూచిస్తున్నారా? కేతిరెడ్డి చెప్పినట్లు పవన్ను టార్గెట్ చేసి కాపులకు విరోధులయ్యారా? షర్మిలను దూరం చేసుకుని తప్పు చేశారా? సలహాదారులను నమ్మి నిండా మునిగారా? వైఎస్తో పోల్చడంతో పూర్తిగా తేలిపోయారా? మాజీ mla ketireddy వ్యాఖ్యల్లో మర్మమేంటి? Let's watch the story.
కర్ణుడి చావుకి కారణాలెన్నో అన్నట్టు ఏపీలో ycp ఓటమికి కూడా రకరకాల విశ్లేషణలు బయటికొస్తున్నాయి. ఈ క్రమంలో బయటి వాళ్ళు చెప్పే మాటలు ఒకేతైతే తాజా మాజీ ఎమ్మెల్యేలు కొందరు చేస్తున్న విశ్లేషణలు చర్చనీయాంశమవుతున్నాయి. గతంలో తమకెదురైన అనుభవాలను వివరిస్తూ ఇప్పుడు బయటపడుతున్నారు కొందరు. ఈ క్రమంలోనే ధర్మవరం మాజీ mla ketireddy venkatramireddy చేస్తున్న అనాలసిస్ పార్టీలో హాట్ టాపిక్గా మారిందంట. నాయకులెవరూ దీన్ని కాదనలేకపోతున్నట్లు తెలుస్తోంది. అప్పట్లో ycp ఎమ్మెల్యేలందరికంటే భిన్నంగా గుడ్ మార్నింగ్ పేరుతో రోజు జనంలోకి వెళ్తూ ట్రెండ్ సెట్ చేసిన కేతిరెడ్డి మాటల్ని గట్టిగానే పట్టించుకుంటున్నాయంట పార్టీ శ్రేణులు. నిత్యం ప్రజల్లో ఉంటూ సమస్యలు పరిష్కారం చేసినా నాకెందుకు ఓటమి అంటూ కేతిరెడ్డి రకరకాలుగా విశ్లేషించుకున్నట్లు తెలుస్తోంది. వాస్తవంగా మాట్లాడుకుంటే కూటమి వేవులో కేతిరెడ్డి ఓటమన్నది పెద్ద విషయం కాదంటున్నారు పొలిటికల్ పండిట్స్. కానీ బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చేతిలో ఓడిపోవడాన్ని మాత్రం ప్రత్యేకంగానే చూడాలన్నది వాళ్ళ అభిప్రాయం. ఓడిపోయాక ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు కేతిరెడ్డి. అందులో చాలా అంశాలను ప్రస్తావించారు ఆయన. అయితే అదంతా ఆయనలో ఉన్న ఆవేదన అనుకున్నారు అప్పట్లో అంతా. కానీ ఆ తర్వాత వివిధ అంశాలపై కేతిరెడ్డి చేస్తున్న కామెంట్స్ పార్టీ వర్గాలను ఆలోచనలో పడేస్తున్నాయంట. మరి ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారు విషయంలో ఆయన నేరుగా చేసిన వ్యాఖ్యలను చాలామంది సమర్థిస్తున్నట్లు తెలుస్తోంది. అప్పట్లో ఓ ఎమ్మెల్యే సీఎం సలహాదారును లేదంటే ఆయన కిందున్న అధికారిని కలవాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలో, ఎన్ని గంటలు వేచి ఉండాలో అందరికీ అర్థమయ్యేటట్టు కేతిరెడ్డి చెప్పిన విధానంపై పార్టీ వర్గాలు గట్టిగానే చర్చించుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆ వ్యాఖ్యల మీద అలా చర్చ జరుగుతున్న టైంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో అన్న మాటలు ఇంకా సెగ పుట్టిస్తున్నాయంట. అందులో ఏకంగా పార్టీ అధినేత లోపాలను ఎత్తి చూపారన్న అభిప్రాయం వ్యక్తమవుతోందంటున్నారు. జగన్ గ్రౌండ్ రియాలిటీకి చాలా దూరంగా ఉండడం వల్లే ఓడిపోయామన్నది మాజీ ఎమ్మెల్యే మాటల సారాంశం. ఇకపోతే ఈసారి ఎన్నికల్ని జగన్కి కూటమికి పోటీగా జనం చూడలేదని, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డితో పోల్చుకున్నారని, జగన్ ఈ చిన్న లాజిక్ మిస్ అవ్వడం వల్లే ఇంత ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చిందన్నట్టుగా ఉన్నాయంతా ketireddy మాటలు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ విషయంలో కాపులు ఎంత సీరియస్గా ఉన్నారన్న విషయాన్ని కూడా గమనించలేకపోయామని, తమ కొంప మునగడానికి అది కూడా ఒక కారణమన్నారు. ఇంత పెద్ద ప్రభుత్వ వ్యవస్థ చేతిలో ఉన్నా క్రింది స్థాయి ప్రజల నాడి ఏంటన్నది తెలుసుకోలేకపోవడం తమ పార్టీ తప్పిదమే అన్నారు. ఉచితంగా ఇచ్చిన దానికి విలువుండదు, అడగకుండా చేసి పెట్టిన పనికి గుర్తింపుండదని, కాబట్టే మా విలువ జనానికి తెలియలేదన్నట్లుగా ఉంది మాజీ ఎమ్మెల్యే వ్యవహారం. అటు షర్మిల, వైఎస్ కుటుంబ విషయాలను రాజకీయాల్లో తీసుకురావడం కూడా తమ ఓటమికి ఒక కారణమని విశ్లేషించారు ketireddy. ఇప్పుడు ఈ విశ్లేషణల మీదే వైసీపీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. అందులో చాలా వరకు నిజాలున్నాయనే అభిప్రాయం వైసీపీ శ్రేణుల్లో వ్యక్తమవుతోందంట. అధినేతతో పాటు పార్టీలోని లోపాల గురించి నిర్మోహమాటంగా చెప్పగలగడం మంచిదేనని, మరి దీన్ని వైసీపీ పెద్దలు ఎలా రిసీవ్ చేసుకుంటారోనన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి.